And first of all తమ్ముడు, and Pushpa the rule, Pushpa shooting కూడా వెళ్ళావని తెలిసింది నాకు.
అన్న
నేను ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతున్నా నేను.
అవును వెళ్ళాను. అవును
ఎలా ఉంది పుష్ప షూటింగ్? అండ్ ఎందుకంటే ఆ ఆగస్టు 15th release కావాల్సిన సినిమా పోస్ట్ పోన్ అయింది, అసలు ఎందుకంటావు?
అవును. సినిమా పోస్ట్ పోవడానికి కారణం ఏంటంటేనా, సినిమా వచ్చేసి ఇంకా అనుకున్న దానికంటే ఇంకా భారీగా తీస్తున్నారన్న సీన్లు కానీ, మన కెమెరామెన్ డిఓపి గారు కూడా ఆయన కూడా ఇంకో కొన్ని కొన్ని భారాన్ని సీన్లు కూడా చెప్పి మళ్ళీ దాన్ని కొంచెం ట్రిమ్ చేసి మళ్ళీ రీషూట్ చేస్తున్నారన్న. సినిమా అయితే భారీగా ఉంటుంది. మన ఆర్ఎఫ్సిలోనే మొత్తం షూటు, మొత్తం క్లైమాక్స్ ప్రీ షూట్ అంతా మొత్తం రామోజీ ఫిలిం సిటీలోనే జరుగుతుంది. నేను వన్ షెడ్యూల్కి వెళ్ళాను. 1000 మినిమం 1000 బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టులు, 1000 ఆర్టిస్టులు. మన రీసెంట్గా గణేష్ ఆచార్య అని చెప్పని సాంగ్ తీశారన్న, టైటిల్ సాంగ్. టైటిల్ సాంగ్ కూడా వీర లెవెల్లో ఉందన్న. టైటిల్ సాంగ్ ఆల్రెడీ షూట్ చేశారు, అయిపోయింది అది, కానీ మళ్ళీ చేస్తున్నారు ఇప్పుడు షూట్. దానికి టైటిల్ సాంగ్ కూడా వెళ్ళాను, 3 డేస్ జరిగింది షూటు. భారీగా ఉందన్న, భారీ అంటే భారీ. రామ్ చరణ్ గారి టీ స్టెప్ కానీ, ఆ ఉక్కు స్టెప్ కానీ వీర లెవెల్. గణేష్ ఆచార్య ఆయన కూడా, ఆయన బాలీవుడ్లోనే ఒక రేంజ్ కొరియోగ్రాఫర్ ఆయన.
అల్లు అర్జున్.
అల్లు ఎవరు మన గణేష్ ఆచార్య, ఆయన బాలీవుడ్లోనే ఒక రేంజ్ కొరియోగ్రాఫరు. ఇంకా అల్లు అర్జున్ గారు డ్యాన్స్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఎప్పుడు మన గంగోత్రి సినిమా టైం నుంచి ఆయన డ్యాన్స్ మనం చూస్తూనే ఉన్నాం. ఈ ఈ ఈ సినిమా పర్టికులర్గా ఆయన కొన్ని పాటల్లో డ్యాన్స్ అయితే తగ్గించవచ్చు. ఈ 4 పాటలలో మన ఈ టైటిల్ సాంగ్లో మటుకు భారీగా ఉంటుంది డ్యాన్స్. ఆయన డ్యాన్స్ కానీ ఆయన ఎలివేషన్స్ కానీ మామూలుగా అంటే మామూలుగా ఉండదు.
ఓకే, అంటే అల్లు అర్జున్ గారికి నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత పుష్ప the rule మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. బట్ ఎలా ఉన్నారు అల్లు అర్జున్ గారు షూటింగ్ లో, ఎలా చేస్తారు?
ఆయన ఏముందన్నా, వస్తారు పొద్దున్నే పొద్దున్నే 6:30 అంటే 6:30. అల్లు అర్జున్ గారి టైమింగ్ మామూలుగా ఉండదు. ఇంకా మేమే లేట్ వస్తాం బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టులు. ఆయన పొద్దున్నే 6 కల్లా, 6 విత్ మేకప్ టైం అంటారు కదా, అలా ఉంటుంది అల్లు అర్జున్ గారి టైమింగు. బాగుంటుంది నా షూటింగ్ అయితే. మన యాక్టింగ్ ఆయన కూడా దేనికి రాజీపడే వ్యక్తి కాదు. ఎన్నిసార్లు అయినా ఎన్ని టేకులైనా చేస్తారు ఆయన కూడా. యాక్టింగ్ సార్ డార్లింగ్ అంటారు ఆయన మానిటర్ ముందర కూర్చొని అల్లు అర్జున్ గారు సుకుమార్ గారిని, సార్ ఇది వచ్చిందా ఇంకా మనం వెళ్దామా, లేదు బాగానే వచ్చింది బన్నీ అన్నా కూడా ఆయన కూడా కాంప్రమైజ్ కాడు. ఒక్కొక్క సీను నేను చూశాను కాబట్టి లొకేషన్లో 10 టేక్స్ are 20 takes మామూలుగా ఉండదు. ఆయన దేనికి రాజీ పడడు.
ఓకే
కష్టపడే తత్వం అంటారు కదా, అది అల్లు అర్జున్ గారు 100% అది.
ఓకే, అంటే సుకుమార్ గారు కూడా అంటే చాలా వరకు చాలా అంటే ఒక్కొక్క షాట్ చాలా నీట్గా చేస్తారు. అండ్ అందులో ఒక లేడీ క్యారెక్టర్ చేసి గంగమ్మ క్యారెక్టర్ చేస్తున్న అల్లు అర్జున్ గారు ఆ కొంగు తీసే షాట్ దాదాపు 55 టైమ్స్ చేశారు అని అయితే విన్నాం మనం.
అవును,
ఇప్పుడు మీరు లొకేషన్లో అల్లు అర్జున్ గారు చూసినప్పుడు ఏ షాట్ అయినా ఎక్కువ సార్లు చేయడం చూసారా మీరు?
చాలా ఉన్నాయి ఆయన అలా. ఆయన అల్లు అర్జున్ గారు కూడా ఏది ఓ పట్టాను ఒప్పుకోరని ఆయన కూడా ఇంకా ఇది ఓకే అన్నా కూడా ఆయన లేదు లేదు మనం దీన్ని ఇంకా ముందుకు వెళ్దామని చెప్పని, ఇంకా నేను ఈ సీన్లో నేను ఏం చేయగలను, నా యాక్టింగ్ నా 100% యాక్టింగ్ ఇంకా ఏమి ఇవ్వగలను ఆ క్యారెక్టర్కి అని చెప్పని ఆయన కూడా బాగా కష్టపడతాడు. ఆ పర్టికులర్ ఆ సీన్ వచ్చేసి 30 టేక్స్ దాకా, 30 టేకుల దాకా తీసుకున్నారు ఆయన.
ఓకే, అండ్ సేమ్ టైము నువ్వు షూటింగ్లో చూసింటావు అంటే అల్లు అర్జున్ గారు డైలాగ్ చెప్పడం, ఏదో ఒక డైలాగ్ చెప్తావు ఏదో ఒకటి సీన్లో మీరు అక్కడే ఉంటారు కదా, ఏదో ఒకటి ఏదన్నా సందర్భంలో.
అవును. సందర్భంలో అంటే పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా ఫైర్ అని.
అది కాదు, అది ఏదో ఇందాక మాట్లాడుతున్నప్పుడు అన్నావు కదా, అంటే అక్కడ సీఎం ఉంటాడు, ఫోన్ చేసి అల్లు అర్జున్ గారు అది ఉంది కదా, సీన్ చెప్పు ఒక్కసారి.
నువ్వు సీఎం అయితే రాష్ట్రానికి అయి ఉండొచ్చు.
ఏ సందర్భం చెప్పు, ఎందుకు అది చెప్పొచ్చు, పర్లేదు చెప్పేసాయి.
చెప్పచ్చు అన్న, ఇది సినిమా ఇంకా రాలేదు కదన్నా, లీక్ చేస్తే కొడతారేమన్నా నన్ను.
సీన్ ఏం కాదు బ్రో, చెప్పేసాయి. <chuckles> ఎవరు కొట్టలేదు, సీన్ చెప్పేసాయి.
అది సీన్ వచ్చేసానా ఇక్కడ అల్లు అర్జున్ గారు హౌస్ దగ్గరే సీను ఆర్ఎఫ్సిలో. వాళ్ళు ఇక్కడ ఏమంటారంటే ఈయన సీఎం ఫోన్ చేసి పుష్ప మీరు నేచర్ని మొత్తం పాడు చేస్తున్నారు, ఇట్లా మిమ్మల్ని కంప్లైంట్ వచ్చింది, అందుకు మీరు ఎర్రచందనం ఇంకా ఆపేయాలి అని అంటే అల్లు అర్జున్ గారు ఆయన నుండి నువ్వు సీఎం అయితే రాష్ట్రానికే ఉండొచ్చు కానీ నాకు కాదు, పుష్ప ఎవ్వడికి తగ్గడు, ఎవ్వడికి భయపడడు అని చెప్పే సీను మామూలు కాదు. అరాచకం వార్నింగ్ సీను సూపర్గా ఉంటుంది. సీఎంనే ఎదిరించేస్తాడు అల్లు అర్జున్ గారు, సీఎంని.
ఎలా ఆ డైలాగ్ చెప్పేటప్పుడు ఎలా అనిపించింది? గూస్ బంప్స్ అంటావా?
మాకు మొత్తం గూస్ బంప్స్ అన్న. అల్లు అర్జున్ గారు లైవ్గా ఆయన చూస్తుంటే ఆ డైలాగ్ కానీ ఆ చిత్తూరు స్లాంగ్లో ఆయన వీర విహారం చేస్తున్నారు ఆయన లొకేషన్లో చిత్తూరు స్లాంగ్తో అదిరిపోద్ది సినిమా ఈసారి.
అంటే ఇలా చేయి పెట్టుకుని అంటే ఒక ఇలా కిందికి దింపి చేయాలి కదా, ఇది చాలా కష్టం కదా, ఎలా చేస్తున్నావు నేను?
ఆ మ్యానరిజం ఆయన ఆ మ్యానరిజం కోసం ఎక్కువ టేకులు అవుతుంటాయి ఆయన.
అవునా?
ఏదైనా సీన్లో ఒక చిన్న మేకప్ కానీ ఒక ఏదైనా కానీ సంథింగ్ ఏదైనా కానీ ఇలా హ్యాండ్ మర్చిపోయినా కూడా మళ్ళీ ఫస్ట్ నుంచి దేనికి అసలు దేనికి కూడా కాంప్రమైజ్ గారు ఆయన ఏదైనా కానీ.
ఓకే, ఎలా ఉండబోతుంది cinema Pushpa the rule?
Pushpa the rule పుష్పకు 100 రెట్లు పైనే ఉంటుంది సినిమా. ఈ the rule అనేది ఈ రూల్తో అల్లు అర్జున్ గారికి మరో నేషనల్ అవార్డు కూడా రావచ్చేమో అనుకుంటున్నాను నేను.
Okay okay
ఇంకో మరో నేషనల్ అవార్డు కూడా, national award రావచ్చు.
okay
ఇంకోటి ఆయన యాక్టింగ్ కూడా చాలా అంటే చాలా డెవలప్, 10 times develop అయింది. ఇంకా ఆయన యాక్టింగ్ కూడా కానీ డ్యాన్స్ కానీ ఇంకా ఏదైనా డైలాగ్ డెలివరీ కానీ ఈ సినిమాతో మరో కొత్త అల్లు అర్జున్ని చూస్తారు మీరు.
okay. And అంటే ప్రొడక్షన్ వాల్యూస్ ఎలా ఉన్నాయి?
super.
ఎందుకంటే మైత్రి వాళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ కావట్లేదు అంటున్నారు కదా.
ఆ మైత్రి మూవీ మేకర్స్ ప్రొడక్షన్స్ కూడా ఆర్టిస్టులు ఏవైతే ఫుడ్ తింటారో మాకు కూడా ప్రొడక్షన్లో అదే ఫుడ్ పెడతారని, అదే ఫుడ్.
అదే ఫుడ్ పెడతారు. ఓకే.
వాళ్ళు ఎలాంటి విధమైన రాజీ పడరు, బాగుంటుంది అన్న. ప్రొడక్షన్ వాల్యూస్ కానీ వాళ్ళు ఏదైనా మేము ఖర్చు పెడుతున్నామంటే దానికి 100% అందరూ బాగుండాలి అని ఇదన్న వాళ్ళు.
ఓకే, వన్ వర్డ్లో ఏం చెప్తావు తమ్ముడు సినిమా గురించి, పుష్ప the rule గురించి?
అల్లు అర్జున్ గారన్న ఆయన తగ్గేదే అన్నారు, ఆయన ఇటు నుంచి తగ్గరు. ఇంకా దేనికి ఏ విషయంలో అయినా తగ్గరు ఆయన. పాన్ ఇండియా, పాన్ వరల్డ్, ఇంకా ఏదైనా ఎనీథింగ్ ఎవ్రీథింగ్ వెళ్ళిపోతారు ఆయన. ఇటు నుంచి ఆయన సినిమాలు చైనా, జపాన్, మన రజనీకాంత్ గారి లెవెల్లో వెళ్తున్నారు మన అల్లు అర్జున్ గారు. ఆయన ఇంకా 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 పెద్ద పెద్ద సక్సెస్లు రావాలి ఆయనకు. ఈ పుష్ప ది రూల్తో ఆయన ఇక్కడతో ఆగడు. నెక్స్ట్ కూడా భారీ భారీ ప్రాజెక్ట్స్ చేస్తున్నారు ఆయన. సుకుమా ఇది త్రివిక్రమ్ గారితో కూడా ఒక సినిమా ఉంది, అనౌన్స్మెంట్ చేశారు, అది కూడా జరుగుతుంది తొందరలో. అది కూడా అనౌన్స్ చేశారు, అది జరుగుతుంది నెక్స్ట్.
Thank you తమ్ముడు.